Praise the Lord. సర్వలోకమునకు మహారాజై ఉన్న యేసుక్రీస్తు ప్రభుల వారి అతి శ్రేష్టమైన నామములో మీకు రక్షణ, సంతోషము, సమాధానము, స్వస్థత సమృద్ధిగా అనుగ్రహించబడునుగాక. ఈ దినపు యేసయ్య జీవపు మాట యోవేలు ప్రవచన గ్రంథం రెండవ అధ్యాయం ఇరవై ఒకటవ వాక్య భాగం. యెహోవా గొప్ప కార్యములు చేసెను. యేసయ్య నామములో ప్రతి స్థలములలో ప్రార్థించుచు ఆయన యందు విశ్వాసముంచి ఆయన ద్వారా అన్ని విషయములలో కార్యములు అనుభవించుచున్న క్రీస్తు యేసు సంబంధులారా, మన యేసయ్య తన జనుల ఎడల కార్యములను మహా ఆశ్చర్యముగా చేయగల దేవుడై ఉన్నాడు. ఆయన ఒక్కడే మహా ఆశ్చర్య కార్యములను, వింత కార్యములను, సాహస కార్యములను, అద్భుత కార్యములను చేయగల సర్వశక్తిమంతుడైన దేవుడు. ఆయనకు అసాధ్యమైన కార్యములు ఏవి లేవు అనే సంగతి గ్రహించు. ఇక మీదట నువ్వు భయపడక సంతోషించి గంతులు వేయునట్లు నీ జీవితములో, నీ కుటుంబములో, నీ సంఘములో నువ్వు ఆశించిన కోరుకున్న ప్రతి దానిలో నా యేసయ్య గొప్ప కార్యములు చేయును. గొప్ప దేవుడై ఉన్నాడు. ఆయనే నీకు కీర్తనీయుడు. నీవు కనులార చూచుచుండగా భీకరమైన గొప్ప కార్యములు నీ కొరకు చేసే నీ దేవుడు ఆయనే. అవును ప్రియులారా, మనమందరము ఆయన సన్నిధిలో, విశ్వాసములో, ప్రార్థనలో, పరిశుద్ధతలో, ఆయన ఆజ్ఞల జాడలలో నిలిచి చూచెదము. ఆయన జరిగించు గొప్ప కార్యములను కనిపెట్టెదము. నిశ్చయముగా నీ దుఃఖము సంతోషముగా మారునట్లు, నీ హృదయం ఉల్లసించునట్లు, నీ అంగలార్పు నాట్యముగా మార్చబడునట్లు, నువ్వు కోరుకున్నది జరుగునట్లు, ఆయన నామము నీ ద్వారా మహిమపరచబడేటట్లు నా యేసయ్య గొప్ప కార్యములు చేయును. నీ కన్నులు చూచును, నీ చెవులు వినునుగాక. మనము గ్రహింపలేని గొప్ప కార్యములు చేయును. ఆయనతో సాటి అయిన వాడు ఎవడును లేడు. ఏ సమస్యలు, రోగములు, ఇరుకులు, ఇబ్బందులు, ఆర్థిక లేమి, శత్రువు కార్యాలు, అసమాధానం, సాతాను కార్యాలు నిన్ను నీ కుటుంబమును ఏలుబడి చేయొచ్చు. నిన్ను మానసికంగా, శారీరకంగా, ఆత్మీయంగా కృంగదీయుచున్నవా? అన్యజనుల మధ్యలో అవమానాస్పదముగా కనబడుచున్నావా? భయపడకు దేవుని బిడ్డ. నీ ఊహకు అందని విధముగా, అన్యజనులు చెప్పుకునే విధముగా నీ నోటి నిండా నవ్వు కలుగు చేసి, నీ నాలుక ఆనంద గానములతో నింపి యెహోవా వీరి కొరకు గొప్ప కార్యములు చేసెనని చెప్పుకొందురు. మనమందరము సంతోషభరితులమవుదుము. ఇది మొదలుకొని అన్ని తరముల వారు నిన్ను ధన్యుడవు, ధన్యురాలవు అని చెప్పుకునేటట్లుగా సర్వశక్తిమంతుడు గొప్ప కార్యములు నీ జీవితములో చేయును. నా దేవుని ప్రియులారా, విశ్వసించు, ప్రార్థించు, ఆయన మీద ఆనుకుని ఆధారపడి జీవించు. తగిన కాలములో ఆయన గొప్ప కార్యములను మనం అనుభవించెదము. ఆయన మన కొరకు చేసిన గొప్ప కార్యములను తలంచుకొని ఆయన యందు భయభక్తులు కలిగి నిష్కపటులమై పూర్ణ హృదయముతో ఆయనను సేవించి ఆయన ఆగమమునకు సిద్ధపడెదము. యేసయ్యతో యుగయుగములు పరలోక రాజ్యములో నిలిచెదము. ప్రార్థన.
మహా ఆశ్చర్య కార్యములు చేయగలిగిన నా ప్రియ పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధ నామమునకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు ఉన్నాం. అవును తండ్రి, మీరు ఆశ్చర్యకరుడైన దేవుడవు, గొప్ప కార్యములు చేయగల సర్వశక్తిమంతుడైన దేవుడవు. అందును బట్టి మిమ్మల్ని స్తుతిస్తూ ఉన్నాం. నీ ప్రజలు మీ పాద సన్నిధిలో చేరి మీ సన్నిధిలో నిలిచి ఉండి నిష్కాపట్యముతో మిమ్మల్ని సేవించుచు ఉండగా వారి ఎడల, వారి కుటుంబం ఎడల, వారి కలిగిన సమస్తం ఎడల మీ కార్యములు వెల్లడి చేయమని ప్రార్థిస్తూ ఉన్నాం. నోటి నిండా నవ్వు కలిగేటట్లుగా, దుఃఖము సంతోషముగా మారేటట్లుగా ఓకమించిన ఘనకార్యములు నీ బిడల జీవితములో మీరు చేసి ప్రాణాత్మ శరీరములని మరొకసారి తృప్తిపరచి మీ సన్నిధి కాంతితో నింపి నడిపించి రాకడ సిద్ధపరిచి మహిం పొందమని మీరు చేసిన, చేయబోతున్నా, చేస్తున్న గొప్ప కార్యములను బట్టి మిమ్మల్ని స్తుతించుచు యేసు నామములో వినయముతో వేడుకొని పొందుకొని ఉన్నాము పరలోకపు తండ్రి, ఆమేన్. నిశ్చయముగా మీ ఎడల, మీ కుటుంబస్తులందరి ఎడల సర్వశక్తిమంతుడైన దేవుడు గొప్ప కార్యములు చేయును గాక. God bless you.